హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పల్లి పకోడీ. వేడివేడిగా ఈవినింగ్ టైంలో ఈ పల్లి పకోడీ చేసుకుని తింటే కనుక చాలా టేస్ట్ ఉంటుందండి. నా స్టైల్లో పల్లి పకోడీ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చెప్పేస్తున్నా. సో ముందుగా ఇక్కడ ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. దానిలోకి 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, ధనియాల పౌడర్, గరం మసాలా, టేస్ట్కి తగినంత సాల్టు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకోవాలి. అలాగే దీనిలో కొంచెం నిమ్మరసం కూడా పిండుకుంటే టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఈ మొత్తాన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ ప్యాటర్న్ అనేది టైట్గా ఉంటేనే పకోడీ అనేది క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దానిలోకి కొంచెం ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ అనేది వేసుకుని పల్లీలు అనేవి ఫ్రై చేసుకోవడం అనండి. ఫైనల్లీ పల్లి పకోడీ అయితే కనుక రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఫాలో అయిపోండి.